అన్న నమస్తే అన్న.
నమస్తే.
షర్మిల, వైఎస్ఆర్ సిపి షర్మిల గారు, జగన్మోహన్ రెడ్డి గారు చెల్లెలు, congress party.
congress party అమ్మా ఆమె.
ఓకే. షర్మిల గారు ఆమె రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక వ్యాఖ్యలు చేసింది. తల్లి మీద కేసు పెట్టే కొడుకు, నాన్న పేరు చెప్పుకునే బ్రతికే కొడుకు అని కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద మరికొన్ని వ్యాఖ్యలు అయితే చేస్తారు. దీనికోసం ఏమంటారు?
ఇప్పుడు షర్మిల గారు అనేది Andhra Pradesh Congress party president,
um,
Y S Rajasekhara Reddy గారు కూతురు. వైఎస్ఆర్టీపీ పార్టీ పెట్టి క్లోజ్ చేసుకుందామే.
ఉమ్,
ఇప్పుడు మొన్న జగన్మోహన్ రెడ్డి పోయి ఏడైతే బెంగళూరులో డీకే శివకుమార్ని కలిసిండో, కలిసి ఏమన్నాడంటే నా పార్టీ congress లో విలీనం చేసుకుంటా, congress నాకు ఒక ఎంపీ ఒక రాజ్యసభ టికెట్ ఇచ్చేసి రెండు మూడు ఎమ్మెల్యేలు ఇచ్చినా పర్లేదు, నేను congress తో కలిసిపోతా అన్నాడు. కానీ ఇంకో కండిషన్ ఏం పెట్టిందంటే షర్మిలని పార్టీ నుంచి తరిమేయాలి, షర్మిలని రాజకీయ భవిష్యత్తుగా మొత్తం తొక్కేయాలి అన్నాడు.
ఉమ్,
సో ఇప్పుడు ఒక చెల్లె గురించి అట్లా ఆలోచించే మనిషి జీవితంలో పైకి రాడు. సరే, నీకు మీ కుటుంబంలో ఏం గొడవలు ఉన్నాయో మీ పర్సనల్ అది, కానీ నువ్వు ఒక రాజకీయ పార్టీ సంబంధించి అలయన్స్లో పోయి ఆమెను తొక్కేయాలంటే తప్పు అది. ఇంకోటి వాళ్ళ ఆమె చెప్పింది కూడా కరెక్టే కదా, వాళ్ళ అమ్మ మీద కేసు పెట్టిండు, చెల్లె మీద కేసులు ఉన్నాయి, సొంత బాబాయిని న్యాయం చేపియలేకపోయిండు, ప్రజలకు ఏం చేస్తాడు?
ఉమ్.
ఫస్ట్ నీ కుటుంబంని నువ్వు చూసుకోవాలి కరెక్ట్. నీ కుటుంబంలో ఏముంది ఇబ్బంది, ఆమె ఎందుకు నీకు ఆపోజిట్గా పోయింది? కడప ఎంపీ అవినాష్ రెడ్డి వీళ్ళ బొమ్మడిది కదా జగన్మోహన్ రెడ్డికి.
అవును, అవినాష్ రెడ్డి తో ఆ, తో- తోడల్లుడు
అవును, బొమ్మడిదే అవుతాడు వరుసల. బా భారతికి తమ్ముడు అన్నను అవుతాడు,
బావ, బావ కదా అవినాష్ రెడ్డి.
లేలే బొమ్మడిదో ఏదో అవుతాడు.
ఎ- ఎంపీ కదన్నా అవినాష్ రెడ్డి గారు అంటే హైట్ గా ఉంటారు ఆయనగా.
అవును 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 అవును
ఆయన ఎమ- తో అది షర్మిల భారతి గారికి బావగారు అవుతారు అనుకుంటా, మరిది గారు.
అదే సుట్టం అవుతాడు, రైట్.
ఆ, సూట సూటం అవుతారు.
భారతి గారు సుట్టం.
అవును.
నువ్వు ఆయనకి ఇచ్చినంత మర్యాద మీ చెల్లెకి ఇవ్వలేకపోయినావు కదా, మీ చెల్లె ఆయన ఆపోజిట్లో నిలబడాల్సి వచ్చింది కదా, ఎందుకు నిలబడ్డది?
ఉమ్,
ఏం జరిగింది మీ ఇద్దరి మధ్యలో? నీకోసం రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు ప్రచారం చేసింది కదా ఆమె, ఇంటింటికి తిరిగింది కదా, మా అన్న కోటేయండి, మా అన్న కోటేయండి, congress party మా అన్నకు అన్యాయం చేసిందని. అలాంటప్పుడు ఏం జరిగింది? ఏం అడిగింది ఆమె? ఆమె మన సీఎం అడిగిందా?
ఉమ్,
అడగలే, ఒక ఎంపీ అడిగింది అంతే. తెలుసా మీకు అది? కడప ఎంపీ నాకు కావాలన్నది, మా నాన్న పుట్టిన ఊర్లో నా కంచుకోట ఉండాలన్నది, నేను ఆడ పరిపాలించుకుంటా, నేను ఆడ ప్రజలకు సేవ చేసుకుంటా అని అడిగింది ఆమె. అదే ఇయ్యలేకపోయిండు, ఎందుకంటే భార్య అడ్డం వచ్చింది కదా.
ఉమ్,
ఇప్పుడు భార్య ముఖ్యమా, చెల్లె ముఖ్యమా, అమ్మ ముఖ్యమా అంటే భార్యనే ముఖ్యమైంది. అలాంటప్పుడు ఆ మనిషి ఎవడైతే సొంత కుటుంబంనే సెట్ చేయలేకపోతున్నాడో అది రాష్ట్రాన్ని ఏం చేస్తాడమ్మా?
సరే, నీకు వాళ్ళతో ఇబ్బందులు ఉన్నప్పుడు నువ్వు దూరం జరిగిపో ఉంటారు. ఇప్పుడు చాలామంది నేను ఎదుగుతుంటే నన్ను తొక్కేయాలని ఉంటారు, వాళ్ళని కొద్దిగా దూరం పెట్టుకోవాలి, లేకుంటే వాళ్ళు అడిగింది ఇచ్చేయాలి.
ఉమ్.
అంతేగాని వాళ్ళతో కక్షలు పెట్టుకుంటే నీకే ఇబ్బంది అది.
అంటే షర్మిల గారిని కావాలని టార్గెట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా ఆమె మాట్లాడింది.
అవును, ఇప్పుడు congress లో ఆయన అలయన్స్ కావాలంటే షర్మిల జరగాలని, షర్మిల బతుకున్నప్పటి వరకు ycp congress లో కలవదు, గుర్తుపెట్టుకోవాలి.
ఆ. అంటే ఏంటి ఇప్పుడు ycp ని మళ్ళీ తీసుకెళ్ళి congress లో కలుపుతారా?
congress లో విలీనం చేయాలనుకుంటుండు.
అది ఎంతవరకు కరెక్ట్ అనుకోవచ్చు? అంటే గతంలో చూసుకో.
ఎంతవరకు అంటే గతంలో దిక్కు లేకుండా పోయింది కదా.
ఉమ్.
పదకొండు మంది ఉన్నారు, చంద్రబాబు గేట్ తీసేస్తే పది మంది కూడా వెళ్ళిపోతారు, ఆయన కూడా తెలుస్తుంది.
ఆ.
ఉన్న ఎమ్మెల్యేలను వదిలేసిండు, ఈడీ సిబిఐ కేసులు ఉన్నాయి.
ఉమ్.
ఇవన్నిటితో నేను కా నన్ను బతికించుకోవాలంటే నాకు స్ట్రాంగ్ ఆపోజిషన్ ఉండాలి. పోయి congress లో అలయన్స్ అయినా అనుకో, ఇండియా కూటమిలో ఒక భాగం అయిపోతా, అప్పుడు జర నాకు కొద్దిగా ఎంతో అంత స్ట్రెంత్ ఉంటుందని ఆలోచిస్తున్నాను.
ఉమ్. వైఎస్ఆర్ congress party కదా, అంటే congress అన్నది అక్కడ పదమే అనుకోవచ్చా?
అవును, అక్కడి నుంచి వచ్చింది కదా.
ఆ.
ఇప్పుడు వీళ్ళ నాన్న చనిపోయినప్పుడు ఈడు సీఎం అడిగిండు.
అవును.
అప్పుడు సోనియా గాంధీ అన్నది, అరే నువ్వు బచ్చారా, కొత్తగా వచ్చిన రాజకీయాల్లో నీకు సీఎం ఎందుకు, కొన్ని రోజులు పనిచేయి, తర్వాత ఏదో ఒకటి ఇస్తాం, హోమ్ మినిస్టర్ ఇస్తా అన్నారు.
అవును.
వీటికి లాలూచి ఎక్కువైంది.
ఉమ్.
ఏ బొంగు, మా నాన్న సీఎం అయితే నేను కూడా సీఎం అంట, అట్లెట్లయితుంది?
ఉమ్. అట్లానే కదా గెలిచారు రెండు వేల పంతొమ్మిదిలో, అలాగే కదా గెలిచారు.
నువ్వు ప్రూవ్ చేసుకోవాలి కదా. అవును, ఫస్ట్ నువ్వు ప్రూవ్ చేసుకోవాలి కదా.
ఉమ్.
అట్లా అని కాకుండా నువ్వు congress తో ఢీ కొట్టుకుంటా సపరేట్ అయినావు. సపరేట్ అయ్యి అప్పుడు ఏం చేసుకున్నావు, బీజేపీతో సపోర్ట్ తీసుకున్నావు, కానీ కూడా ఓడిపోయినావు.
ఉమ్.
అంతే, congress బీజేపీతో సపోర్ట్ తీసుకున్నావు జగన్మోహన్ రెడ్డి ఇంతకుముందు టూ థౌజండ్ ఫోర్టీన్లో.
ఎప్పుడు? అవునా?
అవును, సొంత పార్టీ పెట్టినప్పుడు.
ఆ.
లేకుంటే congress ముందు పెట్టగలుగుతాడా?
ఓకే.
పద్నాలుగు నెలలు జైల్లో ఉన్నాడు కదా, ఎట్లా ఉన్నాడు మళ్ళీ?
ఆ.
congress ఎట్లయితే ఇండియాలో డౌన్ఫాల్ అవుతుందో అప్పుడే బయటికి వచ్చిండు ఈయన. దాని తర్వాత బీజేపీయే కదా గెలిచింది భారతదేశంలో.
ఉమ్. ఉమ్.
టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి బీజేపీ గవర్నమెంట్ ఉంది కదా,
ఉమ్. అంటే ఇప్పుడు దాంతో పోటీ పెట్టుకుని ఇప్పుడు మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి congress లో కలపొచ్చు అనుకుంటున్నాడు. మరి పైన సెంటర్ లో ఒప్పుకుంటారా మరి వైస్?
ఒప్పుకోరు కదా.
ఆ.
ఒప్పుకున్నా కానీ షర్మిల రానియది కదా. ఇప్పుడు ఆయనకు అదే, నా చెల్లెని ఏదో ఒకటి చేసి జరిపిస్తే నా పార్టీని దాంట్లో విలీనం చేసుకుంటా, ఒక ఐదు సంవత్సరాలు ప్రశాంతంగా బతకొచ్చని అనుకుంటున్నాను.
ఉమ్. ఉమ్. అంటే ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు మరి ఎన్నికలు వస్తున్నాయి కదా ఇంకొక నాలుగు.
అవును, అప్పుడు సీఎం క్యాండిడేట్ నా నాకే ఏమంటాడు,
ఆ. ప్రజలు ఒప్పుకుంటారా?
ఒప్పుకోరు.
కూటమితో ఒకవేళ కలిస్తే, అదే congress తో వైఎస్ఆర్సీపీ కలిస్తే ఎలా ఉంటుందన్న ఆంధ్రప్రదేశ్?
ఏముండదు, ముందు లెక్కనే ఉంటుంది,
ఉమ్. అంటే గెలిచే అవకాశం లేదా?
కష్టం.
ఉమ్.
ఇప్పుడు నువ్వు congress ycp ఓట్లు కలుపుకున్నా కానీ గెలవరు,
ఓకే.
కానీ వాళ్ళకే నెగిటివ్, ఇంకా congress కి కూడా నెగిటివ్ వరల్డ్ వైడ్.
కా congress కి అసలే వై ఏ- ఏపీలో ఎలక్షన్ ఒకటి ఉందా?
లేలే, రాహుల్ గాంధీ ఒప్పుకొని దీన్ని, ఎందుకంటే రాహుల్ గాంధీ ఇంటలెక్చువల్ పర్సన్, ఆయనకు తెలుసు ఎవడు మన పార్టీలో వస్తే మనకు అడ్వాంటేజ్, ఎవడు మన పార్టీలో రాకపోతే డిసడ్వాంటేజ్ అనేది.
ఆ.
ఎందుకంటే పబ్లిక్ పబ్లిక్ నాడీలు తెలుసుకుంటారు వాళ్ళు. ఇప్పుడు ఈయన వస్తే ఎందుకు వస్తుండు, ఈయన స్ట్రాంగ్ ఉన్నాడని వస్తలేడు, ఈయనని ఎవడో తొక్కేసిండు కాబట్టి వస్తున్నాడు.
ఉమ్. అవును.
ఆల్రెడీ నువ్వే దెబ్బలు తిన్నావు, మీ congress వచ్చి నువ్వేం బిక్తావు చెప్పు. ఎవడైనా వీక్ ఉన్న టీంలో స్ట్రాంగ్ ప్లేయర్ రావాలి, కానీ ఆల్రెడీ టీమే స్ట్రా వీక్ ఉంది, ప్లేయర్ కూడా వీక్ ఉంటే ఏమవుతుంది? ఉన్న వాళ్ళతోనే ఆడుకుంటాం, వేరేవాడు ఎందుకు మనకు?
రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి అందులో చెప్పడం జరిగింది, కళ్ళు మూసుకుంటే మరొక మూడేళ్ళు మళ్ళీ మన ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని కూడా మాట్లాడారు.
కళ్ళు మూసుకోమని చెప్పి అంతే.
ఉమ్.
కళ్ళు మూసుకొని కళ్ళలు కానీ మనం అంతే.
ఓకే. ఆ, అంటే వచ్చే అవకాశం లేదన్న?
లేదు
మరి అంత ధైర్యం ఎందుకు అనుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారికి?
అరే చెప్పుకుంటారా బా, ఏదో ఒకటి చెప్పుకుంటారు. నేను చెప్పుకుంటా, నేను ఫలానా హీరోయిన్ పెళ్లి చేసుకుంటా మూడు సంవత్సరాల తర్వాత అంటే అవుతుందా అది?
ఆ, అంటే ప- పెళ్ళిని రాజకీయం ఒకటేనా మీ అభిప్రాయం?
అంటే ఒక విజన్ ఉండాలి, కానీ దానికి రోడ్ మ్యాప్ కూడా ఉండాలి. నీకు ఐదు సంవత్సరాలు ఇచ్చినప్పుడు నువ్వు ఏం చేసినావు?
ఉమ్.
What you have done? ఇప్పుడు సేమ్ పని congress కూడా తెలంగాణలో చేస్తుంది.
ఉమ్.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూమిలు అమ్మేసుకుంటుంది సిగ్గు లేకుండా. అరే నీకు ప్రభుత్వం ఇచ్చింది ఎందుకు? బీఆర్ఎస్ పార్టీ దోచేసింది తెలంగాణలో, అప్పుల పాలు చేసిందని. నువ్వు ఇంకా అప్పుల పాలకెంచి నువ్వు డెవలప్మెంట్ చేసి నువ్వు రిఫార్మ్స్ చేసుకొని ప్రజలకు మంచి చేయాలంటే ఉన్నది అమ్ముకుంటున్నావు కదా నువ్వు కూడా. మళ్ళీ నీకు వాళ్ళకి తేడా ఏముంది? కానీ టీడీపీ ఏం చేస్తుంది? రిఫార్మ్స్ తీసుకొని వస్తుంది, ప్రపంచం తిరుగుతుంది, ఎక్కడైతే కంపెనీస్ ఉన్నాయో వాళ్ళ దగ్గర పోతుంది, ప్రతి ఒక్క ఇండస్ట్రీకి పోయి కాలు మొక్కుతాం, దండం పెడుతున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం, రాండి తెల తెలుగుదేశం పార్టీ నమ్మండి, తెలుగు ప్రజలను నమ్మండి, వచ్చి మీ పెట్టుబడులు పెట్టండి, మీ ఇండస్ట్రీస్ ఇక్కడ స్టార్ట్ చేయండి, కావాలంటే మా వాళ్ళకి స్కిల్ ట్రైనింగ్ ఇవ్వండి, మా వాళ్ళు వచ్చి మీ కంట్రీలోనే పనిచేస్తారు, లేకుంటే మీ మీ మీరు ట్రైనింగ్ ఇచ్చినా మా దగ్గర పని చేయించుకోండి. కానీ మీరు అది చేస్తలేరు కదా.
ఓకే.
ఉన్నది అమ్ముకుంటున్నావు, అమ్ముకొని ఎన్ని రోజులు బతుకుతావు చెప్పు?
ఉమ్.
ఐదు సంవత్సరాలు బతుకుతావు. దాని తర్వాత రాష్ట్రం ఎప్పుడైనా అప్పుల పాలైపోయినప్పుడు ఏం చేయాలి? మన సోర్స్ ఆఫ్ ఇన్కమ్ పెంచుకోవాలి, కానీ మనం ఉన్న ఆస్తులు అమ్ముకోవద్దు.
ఉమ్. అంటే ఇప్పుడు జ
ఎందుకంటే ఆస్తుల విలువ పెరుగుతుంది, ఇవాళ కాకపోయినా రేపు పెరుగుతుంది. నువ్వు అమ్ముకుంటా పోతే కరిగిపోతుంది అది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఏమంటారు? ఒకవేళ షర్మిల గారు నిజంగానే ఈ కామెంట్స్ చేస్తే, రీసెంట్ గా కూడా విన్నాం, ఆమె ఆమె కడపకి వెళ్ళి కూడా వ్యాఖ్యలు చేస్తుందని కూడా మాట్లాడుకోవచ్చు, దేనికని ఇవన్నీ?
అదే ఇప్పుడు ఆమె కూడా అనుకుంది, మళ్ళీ ఏ యూజ్లెస్ ఫెలో కూడా మా పార్టీలో వస్తుండు, ఉన్నా లేకపోయినా నేను congress ఎంతో అంత డెవలప్ చేసుకొని ఆపోజిషన్ చేసుకోవాలనుకుంటున్నా.
ఉమ్. ఉమ్.
ఈడొచ్చిందంటే మళ్ళీ ఆమె కూడా కెరియర్ స్పాయిల్ కదా, ఆమె భవిష్యత్తు ఉండదు కదా.
ఉమ్. అంటే షర్మిల గారు నిజంగానే ఆంధ్రప్రదేశ్ లో కెరియర్ మీరు అన్నట్టు పైకి లేపే అవకాశం ఉందా congress party?
ఉంటుంది, చేస్తుంది.
లెగుస్తారా ఆమె?
వైఎస్ఆర్ కూతురు కదా, ఎంతో అంత విత్తనాలు ఉన్నాయి కదా, ఆమె ప్రయత్నం ఆమె చేస్తుంది.
ఎవరి పేరు చెప్ప ఆ, Okay.
Last two thousand nineteen election కన్నా బెటర్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది ఈసారి congress, తెలుసా నీకు అది?
ఉమ్. ఆంధ్రప్రదేశ్ ఎంతవరకు ఓట్ బ్యాంక్ వచ్చే అవకాశం ఉందన్న?
ఆంధ్రప్రదేశ్ ఓటు బ్యాంక్ ఇప్పుడు నాకు తెలిసి వాళ్ళకి five to six percent votes వచ్చినాయి అనుకుంటా, ట్వెల్వ్ టు థర్టీన్ పర్సెంట్ రావచ్చు.
అంటే ఎంతవరకు ఎన్ని ఎన్ని కోట్ల ఈ ఓటు బ్యా- అంటే ఇప్పుడు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఐదు కోట్ల ఓట్ బ్యాంక్
అట్లా చెప్పుకోలేము, కానీ వాళ్ళు నెక్స్ట్ నెక్స్ట్ గవర్నమెంట్లో టెన్ టు ట్వెల్వ్ సీట్స్ తెచ్చుకోవచ్చు, వాళ్ళు తెచ్చుకోవచ్చు ఆంధ్రప్రదేశ్లో.
తెచ్చుకోవచ్చు ఆంధ్రప్రదేశ్. ఓకే.
అవి ఏవైతే వీళ్ళకి పదకొండు వచ్చినాయి కదా, అవి congress కి వచ్చేస్తాయి.
ఆ, మరి వైసీపీ వారు వైసీపీ
అంతే సింగిల్ అయిపోతారు. అదే అయిపోయినా సింహం సింగిల్ కదా, పిల్లి సింగిల్ అయిపోతుంది.
ఆ, ఓకే. అంటే జగన్మోహన్ రెడ్డి సింహానా పిల్ల?
ఆల్రెడీ congress లో వైసీపీలో ఉన్న నాయకులందరూ బీజేపీకి ట్రై చేస్తారు, జనసేనకు ట్రై చేస్తారు.
టీడీపీలో అయితే గేట్లు టోటల్ తాళం వేసి ఉన్నాయి.
ఉమ్.
త్రీ లేయర్ సెక్యూరిటీ ఉంది టీడీపీలో.
ఓకే, లోపలికి రావడానికి. ఆ.
యాంటీవైరస్లు మూడు ఉన్నాయి మన దగ్గర, మనం టచ్ చేయలేరు వాళ్ళు అసలు, అంటే మనతో మీటింగ్ కూడా చేయలేరు.
ఓకే. ఆ. ఆ.
అందుకనే వాళ్ళు ఏం చేస్తున్నారు, వీలైతే బీజేపీలో కానీ జనసేనలో వెళ్ళిపోదామని చూస్తున్నారు. జంప్ అయిన వాళ్ళు ట్రై చేస్తున్నారు. చంద్రబాబు వాళ్ళకి చెప్పేసిండు, మీరు తీసుకుంటే వాళ్ళతోని నీకు అడ్వాంటేజ్ ఉంటే తీసుకోండి, లేకుంటే తర్వాత మీకే నష్టం అన్నాయి. సో వాళ్ళు కూడా అనుకొని వద్దురా భయ్ మనకెందుకు గీడ పురుగులు.
కానీ ఇప్పుడు బయట వింటున్న మా
అలాంటప్పుడు వాళ్ళు వాళ్ళకి ఉన్న లాస్ట్ ఆప్షన్ కాంగ్రెసే.
ఓకే కాదు, బయట వింటున్న మాటలు ఏంటంటే ఇప్పుడున్న అది ycp నాయకులు ఎవరైతే ఉన్నారో కూటమి నాయకులతో కలిపి వైన్ షాప్స్ గట్టా నడిపిస్తున్నారని బయట మాట్లాడుతున్నారు, అది నిజమేనా?
అది వైన్ షాప్స్ అంటే కొన్ని ఊర్లలో ఎట్లుంటుంది అంటే టెండర్లు వేస్తాం కదమ్మా, ముప్పై సంవత్సరాల నుంచి నువ్వే నడిపిస్తున్నావు, కానీ ఈసారి టెండర్ నీకు రాలే, నాకు వస్తే దాంట్లో ఏంది ఆయనకి ఎంతో అంత పర్సంటేజ్ ఇచ్చి నడిపించుకుంటాం బిజినెస్.
ఉమ్. ఓ
ఎందుకంటే దానికి ఆబ్జెక్షన్స్ ఉంటాయి, లైసెన్స్ రావాలి, లైసెన్స్ వచ్చినాక నువ్వు షాప్ పెట్టుకోవాలంటే ఇన్ని హండ్రెడ్ మీటర్స్ దాకా గుడి ఉండొద్దు, మస్జిద్ ఉండొద్దు, స్కూల్ ఉండొద్దు అని ఉంటాయి. సో ఆ బెల్ట్ షాప్ వాడు ఏం చేస్తాడు, సార్ నా షాపు నాకు లైసెన్స్ రాలే, ఆడు ycp కానీ టీడీపీ కానీ జనసేన ఎవడైనా ఉండాలి, లైసెన్స్ వచ్చిన వానికి ఏమంటాడు, నువ్వు ఇక్కడ సేల్ చేసుకో, దందా చేసుకో, నాకు దాంట్లో పర్సంటేజ్ ఇచ్చేయి, ప్రాఫిట్లో ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అట్లా బిజినెస్ లావాదేవీలు ఎన్నో ఉంటాయి.
ఓకే. ఉమ్.
ఆ మాత్రాన టీడీపీ బీజేపీ జనసేన లేకుంటే ycp కలిసిపోయినట్టు కాదు. అది ఏదో రెండు మూడు ఊర్లలో జరిగినాయి, దాన్ని వీళ్ళు హైలైట్ చేస్తే ఏమవుతుంది చెప్పు.
ఉమ్. ఉమ్. ఓకే, ఓవరాల్ గా షర్మిల గారి కోసం ఏమంటారు? షర్మిల గారి లక్ష్యం ఏంటి?
లక్ష్యం ఒక్కడే షర్మిల గారిది, అన్నని సంఖ నాకు పియాలి,
ఉమ్. అంటే అధికారంలోకి రావాలని కదా?
రావాలా రావద్దా అని కాదు, ఫస్ట్ కడపలా ఎంపీ గెలిపించుకోవాలి, లేకుంటే కడపలో అవినాష్ రెడ్డిని ఓడగొట్టాలి ఫస్ట్ టార్గెట్.
ఉమ్. ఉమ్.
సెకండ్ జగన్మోహన్ రెడ్డిని జీవితాంతం ఇంట్లో కూర్చోబెట్టాలి, లేకుంటే జైల్లో కూర్చోబెట్టాలి.
అది అవ్వే అది అయ్యే సంగతేనా?
ఒక ఆడపిల్ల తలుచుకుంటే ఏమవుతుంది, ఒక ఆడపిల్ల తలుచుకుంటే రాణి లక్ష్మీబాయి అయింది.
ఉమ్. ఓకే. ఆ.
రాణి లక్ష్మీబాయికి ఎవరు ఉండే, అందరూ శత్రువులే ఉండే, కానీ కూడా ప్రపంచంలో పేరు సాధించుకుంది కదా, చేసుకుంటుంది షర్మిల.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మూడు సార్లు ప్రచారం చేసిందిగా జగన్మోహన్ రెడ్డి కోసం,
రెండు వేల
తొమ్మిదిలో వేసింది, పద్నాలుగులో వేసింది, పంతొమ్మిదిలో కూడా వేసింది, మూడు సార్లు చేసింది.
ఆ. అబ్బా.
అలాంటప్పుడు నువ్వు కనీసం బేసిక్ రెస్పెక్ట్ ఆ బొక్క ఎంపీ టికెట్ ఇచ్చేయాలండే కదా, ఏమవుతుండే? అవినాష్ రెడ్డి ఎక్కువనా చెల్లి ఎక్కువనా?
ఉమ్.
అంటే నీ నాన్న రక్తంకే నువ్వు వాల్యూ ఇవ్వలేదు, వేరేళ్ళకి ఏమిస్తావు?
ఓకే.
ఆమె అడిగింది ఎంపీ టికెట్, కుళ్ళ మీడియాలో కూడా చెప్పింది ఆమె, చాలామంది చెప్పారు. ఆమె కోరుకుంది ఒక ఎంపీ టికెట్ కడప ఇచ్చేస్తే అయిపోతుండే కదా, కానీ ఏమైంది, భార్య మడ్డలు వచ్చింది.
ఉమ్. ఎందుకని ఇవ్వలేదా?
లేకుంటే ఎందుకు అవినాష్ రెడ్డికి వేరేది ఇచ్చేయాలి నేను, నంద్యాలను గింద్యాలను అనంతపురం ఏదో ఒకటి ఇచ్చేయాలండే, ఎందుకు లేవు ఆమె ఎదగొద్దని.
ఓకే.